హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో హార్వెస్ట్ ఉంది. మన ఈ మధ్య తుఫాన్ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అతలాకుతలం అయిపోయాయి కదండి. మాకు కూడా పిచ్చి వర్షము. అసలు మన డాబా మీద నుంచి అయితే వాటర్ ఎంత వచ్చిందో, పైపులో నుంచి ఆ వాటర్ వస్తుంటే ఏదో ఆయిల్ ఇంజిన్ వదిలితే వచ్చినంత వాటర్ వస్తుంది. చూడండి, అసలు మ్యాన్ హోల్ కూడా పట్టనంత వాటర్ వస్తుంది. చూసారా, ఒక్క మన ఇంటి డాబా మీద నుంచి ఇంత వాటర్ ఫ్లో వస్తుంటే ఇంకా నదులు, చెరువులు ఇవన్నీ నిండకుండా ఎలా ఉంటాయి కదా. ఇంకా ఆ రోజు రాత్రి కరెంటు కూడా లేదు. ఇంకా పక్కన మాకు ఖాళీ ప్లేస్ ఉంటుంది, అందులో కప్పలు బెక బెకలు తెగ వినిపించేస్తున్నాయి. ఇదివరకు పల్లెటూరులో బాగా వినిపించేయి. మా దగ్గర కొంచెం పక్కన ఖాళీ ప్లేస్లు ఉంటాయిలేండి, అప్పుడప్పుడు వినిపిస్తాయి. ఇంతకి ఈ వర్షాలకు మీ మొక్కలన్నీ ఎలా ఉన్నాయి ఏంటనో తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ అయితే పెద్ద ఎక్కువదేమీ కాదు, కొంచెం మన ఇంట్లోకి సరిపోయే అన్ని కూరగాయలు అయితే దొరికాయి. ఇదిగోండి, ఒక కేజీన్నర దాకా దోసకాయలు, అలాగే ఒక పావు కేజీకి పైగా కాకరకాయలు, ఒక పావు కేజీ బెండకాయలు, అలాగే రెండు చిన్న చిన్న సొరకాయలు, కొంచెం గోంగూర, ఇంకా దేవుడికి పువ్వులు, ఇవన్నీ కూడా ఈరోజు హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్ చేసేసుకుందాం. మీరు హార్వెస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా మొక్కలకు వాటర్ ఇస్తూనే ఉంటాము, కానీ ఎక్కడుందో తెలియదు కానీ వర్షం పడితే మాత్రం ఆ మొక్కలు పులకించిపోయినట్టుంటాయి. మనం రోజు ఇచ్చే వాటర్కి మొక్కలు మంచిగానే ఉంటాయి, పోతొస్తుంది, కాపొస్తుంది. కానీ ఇలా వర్షం పడిన తర్వాత మనం మొక్కల్ని గమనించినట్టయితే కొత్తగా చిగుర్లు వస్తాయి, స్టెమ్స్ వస్తాయి, ఇంకా పూత కాపు కూడా మంచిగా వస్తుంది. అలాగే కొన్ని పేనుబంక అలాంటి రోగాలు కూడా ఒక్కొక్కసారి వర్షాలకు పోతాయి. అలాగే మరీ ఒక్కొక్కసారి నాలుగైదు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిశాయంటే మనం ఇలా కుండీల్లో పెంచుకునే వాళ్ళం అందరి మొక్కలు కూడా ఒక్కొక్కసారి కొన్ని మొక్కలు అయితే కుళ్ళిపోతాయి కూడా. ఇంకా కుండీల్లో ఏంటిలేండి, నాలుగైదు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసిందంటే భూమిలో మొక్కలైనా కుళ్ళిపోతాయి. భూమి మాత్రం ఎంత వాటర్ అని పీల్చేస్తుంది. ఇంతకుముందు మేము పంటలు వేసేటప్పుడు చూసేవాళ్ళం కదా, అసలు కాలు పెడితే మోకాలు లోతు వెళ్ళిపోయేది భూమిలోకి, అలా ఉండేది. ఇంకా దానికి తోడు కలుపులని ఇవన్నీ వచ్చేసి పంటల్ని ఆగం చేసేస్తాయి ఒక్కొక్కసారి ఈ వర్షాలే.
ఏదైతే ఏమి, ఒక్కొక్కసారి మనిషి సాధించే విజయాలు చూస్తుంటే అబ్బా ఎంత ముందుకు వెళ్తున్నాము, ఎంత టెక్నాలజీలు రూపొందిస్తున్నారు అనిపిస్తుంది. అంతే, ఒక్కొక్కసారి ఈ ప్రకృతి తన కోపాన్ని చూపించినప్పుడు కూడా ప్రకృతి ముందు మనం చాలా చిన్నవాళ్ళం అనిపిస్తుంది. చూడండి, మొన్నటి వర్షాలకే మనకి సెల్ ఫోన్లు ఉంటాయి, కానీ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండవు, నెట్ ఉంటుంది, నెట్ ఉండదు, అలాగే కరెంటు ఉండదు. ఎంతంత ఇబ్బందులు పడ్డారు కొన్ని చోట్లయితే. ప్రకృతి తన కోపాన్ని చూపించదలుచుకొని చూపిస్తున్నప్పుడు ఎవ్వరం చేయగలిగేదేం లేదు. మనకు ఆ టైంలో ఏ టెక్నాలజీ కూడా ఉపయోగపడదు. మన చుట్టూ ఉన్నవాళ్ళు, మనకు సాయం చేయగలిగే పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు తప్పకుండా అవసరమైన వాళ్ళకి సాయం చెయ్యాలి. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు మన వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళు కారు అలా అనుకోకుండా ఎవరికైనా సరే చేతనైతే గనక ఖచ్చితంగా చేయటానికి అవకాశం ఉంటే సహాయం చేసి తీరాలి. అప్పుడే మనలో ఉన్న మానవత్వం అనేది బతికుంటుంది. ఎందుకో ఈరోజైతే ఆ వరదలు, ఆ బీభత్సాలు అవన్నీ గుర్తుకొచ్చి మీతో కొంచెంసేపు మాట్లాడాలనిపించింది.
సాయధనంగా ఉంది.
ఒక్కొక్కళ్ళు ఇళ్లల్లో అంతంత లోతు నీరుతోటి సామాన్లు పాడైపోయి తినటానికి తిండి లేక, తాగటానికి వాటర్ లేక ఎంత ఇబ్బందులు పడ్డారో కదా. ఈ వరదలతో అయితే మాకు కూడా అనుభవం ఉంది. నా చిన్నప్పుడు మా ఇల్లు కూడా ఊరికి చివరుండేదన్నమాట, ఏటికి దగ్గరలో. ఇంక ఇలా బాగా వర్షాలు కురిసినప్పుడు ఆ వరద అనేది మా ఇంట్లో కూడా వచ్చేది. ఇంకా మా ఇంట్లో కూడా దాదాపు నడుముల లోతు నీళ్ళు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా అప్పుడు ఇళ్లల్లో ఇలా టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవి ఉండేవి కావు.
కాయలు కూడా అన్నీ పండే అవుతున్నాయి.
వడ్ల బస్తాలు, గేదెలు, ఆవులు, దోళ్ళు, ఇంక ఇంట్లో సామాన్లు మాత్రమే ఉండేవి. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఎవరైనా చుట్టాలున్నా, తెలిసిన వాళ్ళున్నా ఇలా వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి ఉండేవాళ్ళము. మేమైతే మా నాయనమ్మ గారి ఇల్లు ఉండేది. ఇంకా ఆ ఇంట్లో మాత్రం వాటర్ ఎక్కేవి కాదు, ఎక్కువ దూరమే ఉండదు. కానీ ఇంకా అక్కడికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఒక రెండు రోజులు వరద తగ్గిన తర్వాత మళ్ళీ ఆ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ అన్నీ సర్దుకోవటం జరిగేది. ఇంకా మా ఇల్లు అయితే అలాగే పాడైపోయింది. మా ఇల్లు డాబానే అయినా కూడా అలా ప్రతిసారి వరదలు వచ్చి ఇంకా గోడలు అవన్నీ నానిపోతాయి కదా, అలా పడిపోయాయి అన్నమాట.
తీ తీసేది పక్కన పెట్టి.
ఎందుకో ఈరోజు ఈ విషయాలన్నీ మీతో షేర్ చేయాలనిపించింది.
బాగుంది మంచిగా.
ఇలాంటి వరదలు బీభత్సాలు చూసినప్పుడు నాకైతే మా ఇల్లు, మా ఇంట్లోకి వచ్చిన వరద ఇవన్నీ గుర్తుకొస్తాయన్నమాట. మరి మీలో కూడా ఎవరికైనా ఈ వరదలు ఇలా అనుభవాలు ఉన్నాయా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆల్రెడీ హార్వెస్ట్ మొదలెట్టేశాను. దోసకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ సంవత్సరం గార్డెన్లో ప్రస్తుతానికి మనకి హైలైట్గా వచ్చిన పంట అయితే తోటకూర, బచ్చల కూర, ఈ దోసకాయలు. దోసకాయలు అయితే మాత్రం మంచిగా పండాయి. చాలా సార్లు కూడా కోసాను. ఇంకా మంచిగా తృప్తిగా కూర చేసుకొని తింటున్నాము రకరకాలుగా.
ఈ మధ్య అయితే మాత్రం మీకు గత రెండు సంవత్సరాలుగా ప్రతి హార్వెస్ట్ వీడియో కూడా చేసి పెట్టేదాన్ని. ఈ సంవత్సరం అయితే అన్నీ చేయట్లేదు. కొన్ని కొన్ని కూరగాయలు కోసినప్పుడు ప్రతిసారి కూడా వీడియో అయితే ఏం తీయట్లేదు. ఇంకా దోసకాయలు హార్వెస్ట్ చేయటం అయిపోయింది. ఈరోజు కొంచెం కాకరకాయలకు మాత్రం మనకు మంచిగా పులుసుకు సరిపోయే అన్ని వచ్చాయి. కూరకైతే చాలదేలే కానీ మేము కొంచెం కారం తక్కువ వేసుకొని కొంచెం కూర ఎక్కువ వేసుకొని తింటామన్నమాట. ఇంక ఈ కాకరకాయ కూర అదంటే ఎంత ఇష్టమో, ఎన్ని పెడతానో ఈ కాకరపాదులు అయితే మాత్రం. మరి ఎందుకు ఈ కాకరపాదులు ఒకటి మాత్రం నాకు ఇంకా మంచిగా కాయట్లేదు, ఏం లోపం చేస్తున్నానో తెలియదులే కానీ ఇంకా రెండు మూడు కాయలు అయితే మాత్రం మంచి సైజు కూడా వచ్చాయి. ఈ సంవత్సరం అయితే సీజన్ త్వరగానే స్టార్ట్ అయింది. వర్షాలు అయ్యి చాలా త్వరగా పడ్డాయి. ఇంకా జూన్ ఆఖరికే విత్తనాలు అవి అన్నీ కూడా పెట్టడం అయిపోయింది. ఈసారి అయితే మీకు మొక్కలు వేసింది కానీ ఏమీ కూడా చూపించలేదు కదా. ఇంక ఈ మధ్య బంతి మొక్కలు కూడా తీసుకొచ్చి నాటాము. కాకరకాయల్లో కూడా రెండు మూడు రకాలుగా ఉంటాయి కదా. ఇంకా తెల్ల కాకర విత్తనాలు కూడా పెట్టాను. ఇంకా అవి అయితే మొలిసినట్లు లేవు, కొన్ని వస్తున్నాయి కానీ ఏవో చిన్న చిన్నగా వస్తున్నాయి. ఆ కాయ తీరే అలాగనుకుంటున్నాను. ఇంకా పెద్దవి కాకపోవటం కాదు కానీ ఎందుకంటే తీగలవి అయితే మంచిగానే అల్లుకున్నాయి. కాకపోతే కాయలు మాత్రం చిన్న చిన్నగా బుడ్డు బుడ్డుగా ఉంటున్నాయి. పోనీ అలాగైనా సరే ఎక్కువ దొరికితే మనకు మంచిగా కూరకి కాయలు ముక్కలు కోయకుండా అలాగే చేసేసుకోవచ్చు. ఈ తీగజాతివన్నీ కూడా నేనేమి చిన్న చిన్న టబ్బుల్లో బకెట్లలో అలా కూడా పెట్టలేదు. పాతిక లీటర్ రమ్ములు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టాను. అల్లుకోవటం అయితే మంచిగా అల్లుకున్నాయి కానీ కాపు అయితే అంతగా వస్తున్నట్టు అనిపించట్లేదు కాకరకాయలు లాంటివి. ఇదిగోండి ఇంకా కాకరకాయలు కోయటం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు సొరకాయలకు వస్తున్నాను. ఇంకా మా వారు అంటారనమాట, సొరకాయలు పొట్లకాయలు మాత్రం పడనివ్వు అసలు, వాటిని కోసిందాక నిద్రపోవు అంటారు.
ఓయ్, సొరకాయలు కోసేదాకా వదిలిపెట్టాలా నువ్వు? బుజ్జిమండలం ఉంచు కొద్దిగా పాకుతీ సాగుది.
నాకేమో ఇలా లేతగా ఉన్న సొరకాయలను కూర చేసుకొని తినటం అంటే ఇష్టము. ఈ రెండు సొరకాయలు కలిపి కూర చేస్తే మాకు ఒక్క రోజే వస్తుంది. ఇంకా మంచిగా పాలు పోసి జీడిపప్పు పేస్ట్ వేసి ఇంకా కూర చేస్తాను. ఎంత రుచిగా ఉంటుందో. ఆ కూర రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సొరకాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా మంచిగా తింటారు అలా చేసి పెడితే.
కేజీ ఎందుకు ఉండవు?
దోసకాయలు, సొరకాయలు, కాకరకాయలు ఇలాంటివన్నీ కూడా హార్వెస్ట్ చాలా త్వరగా అయిపోతుంది.
కేజీ బావు దాకా
ఏ చిక్కుడుకాయలు అలాగే బెండకాయలు లాంటివి కొంచెం కొయ్యటం లేట్ అవుతుంది. కానీ ఇంక చూసారా తూనేగలు, తూనేగలు ఎక్కువగా తిరిగితే వర్షాలు పడతాయి అంటారు కదా. మీకు కూడా ఉన్నాయా ఇలాంటి నమ్మకాలన్నా తప్పకుండా కమెంట్ చేయండి. ఎప్పుడైనా సరే మనం తీగ జాతి పాదులు లాంటి వాటికి ఆకులు పండిపోయినా ఇంకా తీగల కింద ఆకులు అలాంటివి మనకి పాదు పెరిగిన తర్వాత కట్ చేసుకుంటే చక్కగా ఉంటాయి.
తమ్మకాయలు చెమ్మకాయలా
ఇప్పుడు మీకు చూపించాను కదా, అది తమ్మకాయల పాదు అనమాట. ఇంకా ఆల్రెడీ పోయిన సీజన్లోనే ఒక పాదు పెట్టాను, అది బాగానే ఉంది.
మొన్న కోసాక.
ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. మా దగ్గర అయితే తమ్మకాయలు అంటారు, ఇంకా కొన్ని ఏరియాల్లో చెమ్మకాయలు అంటాం కూడా విన్నాను. లేతగా ఉన్న తమ్మకాయలను కోసి కూర చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ రెసిపీస్ మాత్రం మన ఛానల్లో లేవు, తమ్మకాయల రెసిపీస్ లాంటివి. ఈసారి మన గార్డెన్లోనే కాసినప్పుడు కోసి మీకు ఆ రెసిపీ కూడా చూపిస్తాను.
ఇంక ఇక్కడైతే బెండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను.
ఈ కాయలు అయితే జిగురు కూడా పెద్దగా ఉంది.
బెండకాయలు అయితే మాత్రం మనం ప్రతిసారి చెప్పుకుంటాం కదా, ఇంక ఇవాళ కోసామంటే రేపాగి మళ్ళీ ఎల్లుండి కోస్తేనే, లేకపోతే మనకు బెండకాయలు ఊరికే ముదిరిపోతాయి. ఇంకేం చేస్తున్నానంటే మా వారు ఎలాగో మొక్కలకు వాటర్ ఇవ్వటానికి వస్తారు కదా, ఇంకా తను వచ్చినప్పుడు రోజు విడిచి రోజు నేను వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఇంకా ఆ బెండకాయలు మాత్రం కోసుకొచ్చేస్తారనమాట. ఇంకా అలా తీసుకొచ్చిన కాయలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్రతి రెండు సార్లకి కలిపి ఒక అర కేజీ కాయల వరకు అయితే దొరుకుతున్నాయి మనకి. మన ఇంట్లో కూరకు సరిపోయే అన్ని బెండకాయలు అయితే దొరుకుతూనే ఉన్నాయి. ఈ బెండకాయలు అయితే కొంచెం జిగురు కూడా తక్కువగా ఉంది.
అవి రేపు వస్తాయి పది కాయలు.
విత్తనం మరి మంచిదేమో కూర చేస్తుంటే. ఇలాంటి ఫ్రెష్గా కోసిన బెండకాయలు మనం కోసి కూర చేస్తుంటే అసలు ఎంత జిగట జిగటగా ఉంటుందో, అలాంటిది చాలా జిగట మాత్రం తక్కువగా ఉంటుంది. మనం ఎంత ముద్దగా కూర చేయాలన్నా కూడా అది మంచిగా ఫ్రై లాగా అవుతుందన్నమాట. మనకైతే ఓకేలే కానీ చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి పెట్టాలంటే మరీ ఫ్రై లాగా చేసుకుంటే కష్టంగా ఉంటుంది కదా. ఇంకా యష్ బంగారానికి స్మాషర్ తోటి స్మాష్ చేసి మరీ పెట్టేస్తానన్నమాట. బెండకాయ కూర అంటే మాత్రం భలే ఇష్టంగా తింటాడండి మన కన్నయ్య కూడా. ఇంకా పోయిన సీజన్లో అయితే టమాటాలు పిచ్చి పిచ్చిగా కాసాయి కదా. నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత మొక్కలు పెడితేనే ఇంకా అప్పుడు మాత్రం మంచిగా త్వర త్వరగా వచ్చాయి. ఇంక ఇప్పుడు కూడా ఇంకా విత్తనాలు వేసాను కానీ చల్లినా కూడా ఎందుకో మొలకలు రాలేదు. ఇంకా బయట నుంచే వంగనారు, టమాటా నారు ఇలాంటివి తీసుకొచ్చి పెట్టాము.
పోస్తూనే ఉండ, నీళ్లు పోస్తున్నా.
ఇంకా అవైతే ఇంకా మంచిగా వస్తున్నట్టు అనిపించట్లేదు. మరి వర్షాలు ఎక్కువైనా కూడా మనకు మొక్కలు అనేవి త్వర త్వరగా పెరగవు. ఒక్కొక్కసారి వర్షాలు తగ్గిన తర్వాత మంచిగా పెరుగుతాయి. చూద్దాం ఈ సంవత్సరం వంగలు, టమాటాలు మనకి ఎంత మాత్రం కాస్తాయి అన్నది. ఇంక ఇలాగా కూరగాయలు హార్వెస్ట్ చేస్తూనే మధ్యలోనే ఇంకా ఏమైనా పండిపోయిన ఆకులు అలాంటివి ఉంటే కట్ చేసేసి మళ్ళీ వాటికి ఎరువేస్తాను.
ఇప్పుడు కనపడతాయి అమ్మా, ఎంత కనపడతాయా?
ఇంకా మనకి ఇంతలా వర్షాలు పడుతున్నాయా, సరేలే ఇంత వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మట్టిలో తేమ ఉంటుందిలే, మొక్కలకు వాటర్ అవసరం లేదేమోలే అని ఒక్క రెండు రోజులు వాటికి పట్టించుకోలేదనుకోండి, మనకు కుండీల్లో మట్టి కదా, ఇంకా మళ్ళీ ఊరికే డ్రై అయిపోయినట్టు అవుతుంది. అది కాకుండా ఒక్కొక్కసారి మనకి పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు మట్టి అనేది గట్టిగా అయిపోతుంది పైన. అలా అయినప్పుడు వాటర్ అనేది ఇంకా మనకు పీల్చక పైన మాత్రమే నీళ్లు పడి అవి నిండి పొర్లిపోతాయి తప్ప ఇంకా వాటర్ అనేది మనకు మట్టిలోకి మంచిగా ఇంకదనమాట. మనం కుండీల్లో మొక్కలు వేసుకున్నప్పుడు వాటిని ప్రతిసారి వర్షం పడినా పడకపోయినా చూసుకుంటూ ఉండాలి.
ఎట్టయితే
వాటిల్లో ఉన్న తేమను బట్టి ఇంకా మనం మొక్కలకు వాటర్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. లేకపోతే మనం వర్షాలు పడుతున్నాయిలే మొక్కలకు వాటర్ అవసరం లేదు అని చూసుకోకపోతే కనుక ఒక్కొక్కసారి వాటికి వాటర్ సరిపోక ఇంకా ఎండిపోతాయి కూడా.
గోంగూర అలా చెట్టు చాలు, ఇంట్లోకి వచ్చాను సరిపోద్ది.
ఇంకా నాకు రెండు మూడు సార్లు అలాంటి అనుభవం అయ్యింది, అందుకే మీకు చెప్తున్నాను. నేను మీతో కబుర్లు చెప్తూ ఉండగానే బెండకాయలు హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది.
నీడు ఒక చెట్టుదే పెద్దది పోయలేదుగా మనం.
బెండకాయలు అయితే మరీ ఎక్కువ ఏమి దొరకవులేండి, ఎందుకంటే రెండు రోజుల ముందే ఆ బెండకాయలు కోసుకొస్తూ ఉంటాము అని చెప్పాను కదా.
అట్లా తుచ్చుతూ ఉంటే ఎగురు వస్తూ ఉంటుంది.
ఇంకా అలాగే రోజు విడిచి రోజు ఆ బెండకాయలు కోస్తూనే ఉంటాం కాబట్టి కోసిన రోజు మరీ ఎక్కువైతే ఏముండవు. ఇంక ఇక్కడైతే ఈరోజు గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాను.
గోగులు కూడా నేను ఎక్కువ చల్లిందేమీ లేదు, రెండు మూడు మొక్కలు మాత్రం పడిమొలిసాయి, వాటిని జాగ్రత్తగా గుచ్చాను. ఇంకా అమ్మ పంపించింది అనమాట నాలుగైదు మొక్కలు, ఇంకా అవి కూడా నాటాను. గోగులు మనం ఇత్తనాలే చల్లాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరైనా గోగులు మొక్కలు ఉంటే కనుక అవి తెచ్చి పెట్టుకున్నా కూడా మనకి చక్కగా కుండీల్లో అయినా వచ్చేస్తుంది. ఇదిగోండి పెద్ద పెద్దగా అయ్యాయి అనమాట.
గోగునారు తెస్తారు.
నేను ఇంకా అంతా కూడా కొయ్యట్లేదు, ఇంకా కొంచెం కొంచెం కోసాను ఒక్కొక్క మొక్క వచ్చేసి. ఈ గోగు మొక్క కూడా అండి మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. గోంగూర ఆకుగా మనకి కూరకు ఉపయోగపడుతుంది.
ఇవాళ ఎవరు రాస్తున్నారు?
ఇంకా ఆ కాయలు వచ్చేసి ఇంకా మనకి ఇత్తనాలుగా అలా ఉపయోగపడతాయి. ఇంకా గోంగూర కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా మనకి గోంగూర పూర్తిగా ముదిరిపోయింది ఇంకా గోగులు తీసేస్తున్నారు అనుకున్నప్పుడు ఇంతకుముందు ఆ గోగుల్ని పీకి వాటర్లో ఊరేసేవాళ్ళు అనమాట ఒక పది రోజుల పాటు. అలా ఊరేసిన తర్వాత వాటికి నారలాగా వస్తుంది. ఆ నారతోటే మా చిన్నప్పుడు మా నాన్న వాళ్ళది గేదెలకు తాళ్ళు అలా వేసేవాళ్ళు. అలా చూడండి అంత చిన్న గోగు మొక్క కూడా అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది.
ఏంటది?
కానీ ఆ నీళ్ళల్లో ఊరేసినప్పుడు మాత్రం ఎంత కంపు కొడుతుందోనండి.
బాగా పెరిగింది. కాకరపాదిలో ఉంటాను, కనపడట్లా.
చెప్పాను కదా మా ఇల్లు చివరిన ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మా ఇంటి దగ్గర పిచ్చిబాయి అని ఉండేదన్నమాట. ఆ పిచ్చిబాయిలో తెచ్చి ఊరేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా ఎంత కంపు కొట్టిపోయేదో అది ఊరేసినప్పుడైతే. ఆ తర్వాత అది నార తీసిన తర్వాత ఇంకా ఆ పుల్లల్ని పొయ్యిలోకి వాడేవాళ్ళు, పొయ్యి రాజేయటానికి. ఊరికే కాలిపోయేలే కానీ ఇంకా పొయ్యి రాజేయటానికి ఆ పుల్లల్ని వాడేవాళ్ళు. ఇలా గోగు అనేది ప్రతిదీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. అదే మా వారితో అంటే తను అంటున్నారనమాట, ఇప్పుడు ఎవరేస్తున్నారు చిన్న ఆ గోగుల్ని ఊరేయటము లేదు, ఆ నార తీసి తాళ్ళు వేసేవాళ్ళు లేరు అంటున్నారు. అసలు నార తీయటము ఇవన్నీ పక్కన పెట్టండి, అసలు తాళ్ళు అంటేనే తెలియని వాళ్ళు కూడా ఉన్నారేమో అని నవ్వుతున్నాను అనమాట నేను. అదేంటోనండి అప్పుడు మన ఇంట్లో అవసరాలకు సరిపోయి అన్నీ కూడా ఇంట్లోనే చేస్తూ ఉండేవాళ్ళు. పప్పులు ఉప్పుల దగ్గర నుంచి కూడా ఇలా తాళ్ళు, అలాగే చీపుర్లు, కొబ్బరి మట్టలు ఉన్నాయనుకోండి వాటిని పుల్లలు చీల్చి కొబ్బరి పుల్లలు చీపుర్లు తయారు చేసేవాళ్ళు.
కింద ఉందిగా, కింద కూడా పోయి
ఏతాకులతోటి ఏతాకులు చీపుర్లు చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి దానిలోనూ బోల్డ్ వెరైటీస్ వచ్చాయి. ఇంకా బయట షాపులోకి వెళ్ళి తెచ్చుకోవటమే కానివ్వండి, లేదా ఆన్లైన్లో పెట్టేసుకోవటమే కానివ్వండి చేస్తున్నాము.
గన్సుగడ్డలు వేస్తావుగా, ఈసారి తెచ్చానా?
తాళ్ళు లాంటివి వేయటం కూడా అండి మా నాన్నకి వచ్చు, మా మామయ్యకి వచ్చు, ఇంకా మా వారికి కూడా రాదులేండి అలాంటివి చేయటం మాత్రం. ఇదిగోండి ఇంకా గోంగూర అయితే కోయటం అయిపోయింది. ఇంకా అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క ఉంది. ఇంకా అన్నిటికీ కోసాను అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుప్పెడు చప్పున కోసాను. ఆకుకూరల్లో అందరూ ఇష్టంగా తినేది ఈ గోంగూరే అనుకుంటా. గోంగూరని ఎలా చేసినా కూడా దాదాపుగా అందరూ ఇష్టంగానే తింటారు. ఇంకా గోంగూర పచ్చడి అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. మంచిగా పచ్చిమిరపకాయలు గోంగూర వేయించేసి పచ్చుల్లిపాయని ముక్కలు కట్ చేసి వేసి ఆ పచ్చడి తిరగమాత వేసామంటే అసలు ఎంత బాగుంటుందో.
బచ్చల కూర పోయి మళ్ళీ ఒక కూరకు ఉంటుందిగా.
ఇంకా గోంగూర పచ్చడి కూడా అంతే, మనకి చేసిన రోజు కన్నా కూడా ఇంకా రెండు రోజులు అయిన తర్వాత ఇంకా టేస్ట్గా ఉన్నట్టు ఉంటుంది.
మరి పాలకూర
మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం టేస్ట్ తేడా వస్తుందిలేండి.
చేసే విధంగా చేస్తే గోంగూర పచ్చడి విడిగా ఉంచినా కూడా మూడు నాలుగు రోజుల పాటు బయట ఉంచినా కూడా నిల్వ ఉంటుంది.
రోజు కోసుకొచ్చుకొని తాగుతున్నావు.
ఇంక ఇక్కడైతే శంకు పూలు కోస్తున్నాను. ఇంకా ప్రతిరోజు డాబా మీదకి వెళ్ళాను అంటే మాత్రం ఈ శంకు పూలను కోసుకొచ్చుకుంటాను. ఇంకా దేవుడికి పూజ రోజు అయితే దేవుడికి పెడతాను. ఇంకా విడి రోజుల్లో అయితే కొంచెం వాటర్ని వేడి చేసేసి ఇంకా ఆ పువ్వుల్ని అందులో వేసుకొని వడకట్టేసుకొని తాగేస్తాను అనమాట. అదే అంటున్నారు, రోజు భలే శంకు పూలు తెచ్చుకొని వాటర్లో వేసుకొని తాగుతున్నావుగా చిన్న అంటున్నారు. ఇంకా రాధా మనోహరాలు అయితే ఎంత బాగా పూస్తున్నాయోనండి, మంచి స్మెల్ వస్తాయి కదా ఈ పువ్వులు వచ్చేసి. ఇంకా కొన్ని మందార పూలు కొంచెం కొంచెం వెళ్ళండి, మరీ ఎక్కువ ఎక్కువ ఏం పుయ్యట్లేదు. ఇంకా మందార పూలు, శంకు పూలు, అలాగే రెండు నాటు గులాబీలు కూడా పూసాయి. ఇంకా నాకు అన్ని పూలల్లోకి ఇష్టమైన పువ్వులు అంటే మాత్రం మల్లెపూలు, అలాగే నాటు గులాబీలు, కనకాంబరాలు, ఇవంటే మాత్రం చాలా ఇష్టము. పూలంటే ఏ పూలైనా ఇష్టంగానే పెట్టుకుంటానులే కానీ ఇంకా మల్లెపూలు కనకాంబరాలు కలిపి కట్టినా, కనకాంబరాలను విడిగా కట్టినా, మల్లెపూలను విడిగా కట్టినా కూడా ఎక్కువ ఎక్కువ పువ్వులు పెట్టేసుకుంటాను. ఇంకా కనకాంబరాలు అయితే అసలు వెయిటే ఉండవండి. అసలు అవైతే ఎన్ని పూలు పెట్టుకున్నా కూడా మనకి బరువే అనిపించదు, ఇష్టంగా పెట్టుకుంటాను. ఈ మధ్య కనకాంబరాలు పూలు మాల కట్టుకొని పెట్టుకున్న వాళ్ళని చూస్తే వెర్రి వాళ్ళని చూసినట్టు కూడా చూసేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇంకా మన గార్డెన్లో మెట్ట తామర వేసాను పోయిన సంవత్సరం, ఇంకా అదైతే పువ్వులు పూస్తూనే ఉంది. అలాగే గోరింట పువ్వులు, ఈ పువ్వులు ఏమంటారో నాకు కూడా తెలీదు, ఏంటన్నది మీకు తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూసారా చెట్టు చిక్కుళ్ళు మంచిగా పూత వచ్చింది, కానీ ఎందుకో కాయ అవ్వట్లేదండి. ఏంటో లోపం అన్నది మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మనకైతే ఎక్కువగా ఏమి తేనె బంక అలాంటివి కూడా ఏమీ లేవు.
గోంగూర,
ఈరోజైతే మీకు ఏంటేంటో ఎక్కడెక్కడ కబుర్లో అన్నీ కూడా చెప్పాను కదా హార్వెస్ట్ చేస్తూ.
సోర,
ఇంకా హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది.
ఒక్క రోజుకే సరిపోద్ది కూర.
ఇదిగోండి మంచిగా దోసకాయలు, సొరకాయలు, అలాగే కాకరకాయలు, బెండకాయలు, గోంగూర, పువ్వులు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకున్నాము.
దోసకాయలు ఒక రోజు, ఒక రోజుకి దోసకాయలు, ఒక రోజుకి సొరకాయలు, ఒక రోజు గోంగూర, ఒక రోజు కాకరకాయ పులుసు, బెండకాయ కూర మళ్ళీ రేపు వస్తాయి కాబట్టి ఎన్ని రోజులు పండించామంటే
ఇంకా మా ఇంట్లోకి సరిపోయే అన్ని కూరగాయలు అయితే పండించేసుకున్నాను. ఐదు రోజులకు మనకి ఈ కూరగాయలు వచ్చేస్తాయి. ఇంకా ఆ తర్వాత కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నా కూడా తోటకూర, బచ్చల కూర, చుక్కకూర ఇవైతే ఆల్రెడీ ఉన్నాయి
టైంకి ఉపయోగపడుతుంది. ఏమండి?
ఓకే.
కూడా. ఇంకా ఒకే రోజు కోసుకుంటే పాడైపోతాయిలే అని ఇంకా నేనైతే హార్వెస్ట్ చేయలేదు.
ఓకే, ఇది ఈరోజు మా సింపుల్ హార్వెస్ట్.
ఇంకా వీడియోకి అయితే వాయిస్ ఓవరే ఇస్తున్నాను కదా గార్డెన్ వీడియోకి. ఇంకా మామూలుగా నేను ఎంత పెద్దగా మాట్లాడినా కూడా ఎక్కువగా గార్డెన్ వీడియోస్కి వాయిస్ వినిపించట్లేదు అని కమెంట్లు పెడుతూ ఉంటారు. అందుకని చెప్పి ఇంక ఈ మధ్య అక్కడ గార్డెన్లో మాట్లాడటం తగ్గించేసి ఇంకా ఎక్కువగా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. మీకు ప్రతి మాట కూడా అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో ఇంక ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదన్నమాట. ఈరోజు మన హార్వెస్ట్ అయితే మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా కాకరకాయలు అయితే ఇలా పండిపోయినా కూడా పడేయకండి, పులుసు వేసుకోండి, అస్సలు కాకరకాయ చేదే ఉండదు, పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి నా పని అయితే పూర్తయింది. ఇంకా మా వారైతే మొక్కలకు వాటర్ ఇచ్చేస్తున్నారు. ఇంక ఇలా కూరగాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంక ఇలా వాటర్ ఇచ్చేస్తారనమాట.
మామూలుగా అయితే ప్రతిరోజు పొద్దున్నే వచ్చేసి మొక్కలకు వాటర్ ఇస్తారు.
ఆహా, కింద కొంచితేనే ఏమన్నా కాస్తదేమో అని కిందే బా
నేను కాసేపు ఇలా మొక్కల మధ్యన కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాను తను వాటర్ ఇచ్చినంతసేపు.
చూద్దాం ఉన్నాయి.
ఇంకేదైనా పని ఉందనుకుంటే ఇంక వెంటనే వెళ్ళిపోతానులేండి. ఖచ్చితంగా ఒక గంట పడుతుందండి ఇలా మొక్కలకు వాటర్ ఇవ్వటము. ఇంక తను సగం పైగా మొక్కలకు వాటర్ ఇచ్చేశారు అనుకున్నాక ఇంక నేను ఇలా కూరగాయలన్నీ తీసుకెళ్ళేవి సర్దేసుకుంటాను. ఈరోజైతే మన తాంబాళం చక్కగా నిండిపోయిందనమాట. ఇంక ఈరోజైతే ఎవరికి ఇచ్చే అన్ని కూరగాయలు ఏవి కూడా దొరకలేదు.
ఉమ్.
మన ఇంట్లోకి సరిపోయే అన్ని కూరగాయలు మాత్రమే దొరికాయి. ఇంకా ఒక నాటు గులాబీ అయితే చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఇంకా ఒక పువ్వు అయితే తలలో పెట్టేసుకొని ఇంకా కూరగాయలు తీసుకొని బయలుదేరిపోయాను. మరి మీకు ఎలా అనిపించింది ఈరోజు మన మిద్దె తోటలో మనం చేసిన హార్వెస్ట్, అలాగే నేను చెప్పిన కబుర్లు, మీ అనుభవాలను కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
యా.
మరి మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్న ఓపిక తీరిక చేసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో వంటకు సరిపోయే పంటని మీ ఇంట్లోనే పండించుకొని ఆరోగ్యంగా తినండి. అలాగే మొక్కల్ని పెంచుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కూడా మీకు అర్థమవుతుంది.
సెకండ్కో మెట్టు దిగు.
మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.